హాయ్ ఫ్రెండ్స్, ఏదో ఒకటి ఫ్రీ అవుతారు ఫ్రీ అవుతారని అంటూనే ఉంటారు. పిల్లలు పెద్ద అయితే ఏం ఫ్రీ ఉండరండి. మన జీవితంలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. చిన్న వర్క్ పడింది, కళ వాళ్ళు ఖాళీ అయిపోయినారు కదా, చిన్న వర్క్ రిపేర్తో మళ్ళీ ఇంట్లో అయితే పని మొదలు పెట్టేశారు. ఫస్ట్ ఫ్లోర్లో కళ వాళ్ళు ఉండేవాళ్ళండి. కరెక్ట్గా వన్ ఇయర్ ఉన్నారు. ట్రాన్స్ఫర్ వచ్చింది వాళ్ళకైతే, ఖాళీ చేసి వెళ్ళిపోయారు. లాస్ట్ టైమే చేయించాలనుకున్నాము. శిరీష వాళ్ళు ఖాళీ చేసేటప్పుడు ఈ పని అయితే ఇంకా వాళ్ళు ఎక్కువ టైం లేకుండా జాయిన్ అయిపోయారు లాస్ట్ ఇయర్ కాబట్టి ఇంక ఇప్పుడు కొంచెం టైం దొరికింది. అలానే కొంచెం ఆ రిపేర్ అయితే చేస్తున్నామండి. రిపేర్ కాదు, కొంచెం అయితే మోడిఫై చేస్తున్నాము. చాలా పెద్దగా ఒక బాత్రూమే చేసామండి మేము ఇల్లు కట్టేటప్పుడు ఎయిట్ ఇయర్స్ బ్యాక్. మావి రెండు బాత్రూమ్స్ కలిసి పైన ఒక బాత్రూమ్ పెట్టాము. ఎందుకంటే వాషింగ్ మిషన్స్ అలాంటివి ఏమైనా ఉంటే లోపలే పెట్టుకోవచ్చు అన్నట్లుగా పెట్టేశాము. శిరీష వాళ్ళైతే అలానే హ్యాపీగా వాడుకున్నారు. చూసారా, ఒక పెద్ద రూమ్ సైజు ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఇప్పుడు అందరూ టూ టూ బాత్రూమ్స్ అయితే అవసరం అండి, ఖచ్చితంగా అవసరం. పిల్లలకి కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎర్లీ మార్నింగ్ రెడీ కావాలంటే ఇబ్బంది కాబట్టి ఆ బాత్రూంలోనే టూ డివైడ్ చేస్తూ ఉన్నాము. అదండి కింద ఫ్లోర్ అయితే బేషన్ ఉంటుంది కదా, అది పగలగొట్టేశారు. చిన్న చిన్న వర్కులే బాగా టైం పడుతుందండి. ఇంకా పైన పని చేస్తే కింద మాకు కూడా దుమ్ము అలానే ఉంటుంది. కళ వాళ్ళ అబ్బాయి చేసిన ప్రాజెక్ట్ వరకు సలీమా అయితే తీసుకొని వెళ్తుంది. సలీమా కొడుకు కూడా చిన్న బాబు వాడు కాబట్టి ఆడుకుంటాడు అన్నట్లు. వర్క్ అండి ఏదో ఒకటి ఉంటుంది. పిల్లలు పెద్ద అయిపోతే లైఫ్లో ఏ కొంచెం పని తగ్గుతుంది, ఫ్రీ అవుతారు అని అనుకుంటూనే ఉంటారు. కానీ ఏది ఉండదండి, మన చేతుల్లో ఏది ఉండదు. ఆ టయానికి ఏం జరుగుతుందో అది మాత్రం జరుగుతుంటుంది. గమనించారా, ఇక్కడైతే మాలాగానే కింద మా పోర్షన్లో ఎలా ఉంటుందో అక్కడ ఒక డోర్ అయితే ఓపెన్ చేసాము. ఇది ఇంకా ఉన్న డోరు హాల్లోకే ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు బాగా సెట్ అయ్యింది. ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇదండి వీడియో. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ ఇవ్వండి. అలా చేసినట్లయితే వీడియో ఇంకొంచెం మూవ్ అవుతుందండి. Bye bye, thank you for watching this video.